Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈ వీడియో నేను లేట్గా పెడుతున్నాను. ఆగస్ట్ 15th ముందు వీక్లో మేము వెళ్ళినాము orion uptown mallకి. అక్కడ ఆగస్ట్ 15కి డెకరేషన్ ఇలా చేశారు. మేము జస్ట్ ఏమేమి విజిట్ చేసాము, ఏమేమి చేసాము వీడియోలో చూడండి, don't miss it. అక్కడ మ్యాక్స్ షోరూమ్ ఉంది, అక్కడికి వెళ్ళాం shoppingకి. ఇక్కడ men's wear, kids wear, womens wear చాలా బాగుంటాయి. Hand bags, slippers, formal dresses రీజనబుల్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. 2 ఫ్లోర్స్ ఉంది ఈ మ్యాక్స్ showroom.
Formal pants.
మేము ఆల్మోస్ట్ చాలా మ్యాక్స్లోనే తీసుకుంటాము, బ్రాండెడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇలా మా హస్బెండ్ షార్ట్స్, నైట్ ప్యాంట్స్ ఇలా తీసుకున్నారు. కప్ప కంపెనీ చాలా బాగుంది, నైట్ ప్యాంట్స్, టీ షర్ట్స్. ఇలా ఒక ట్రయల్ రూమ్ కూడా ఉంది అక్కడ, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి. మ్యాక్స్ 2 ఫ్లోర్స్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో కిడ్స్, ఉమెన్స్ మాత్రం ఉంది, హ్యాండ్ బ్యాగ్స్, స్లిప్పర్స్ ఉన్నాయి. ఇంకో ఫ్లోర్లో కిడ్స్, జెంట్స్ వేర్ ఉన్నది. మా హస్బెండ్ ఇలా 3 ప్యాంట్స్, 3 టీ షర్ట్ తీసుకున్నారు డైలీ వేర్కి. ఇది కప్పా బ్రాండ్. కప్పా బ్రాండ్ ఇది కలర్ షేడ్ అవ్వదు చూడండి. కప్పా బ్రాండ్ టీ షర్ట్స్ కూడా కలర్ చేంజ్ అవ్వలేదు. ఇవి రెండు వచ్చి ఇట్లా కలర్ఫుల్గా మ్యాక్స్ వాళ్ళవి, మ్యాక్స్ బ్రాండ్ చాలా బాగున్నాయి. కలర్స్ చేంజ్ అవ్వవు, క్లాత్ కూడా బాగుంది. అందుకని ఇలా 3 T shirts, blue, lavender, pink, light pink తీసుకున్నాను. ప్యాంట్స్ కప్పాలో green colour, blue colour plus ఇలా క్రీమ్ కలరు. మిగతా వాటిలో ఇలా కలర్స్ అవైలబుల్ ఉంటాయో తెలియదు, కానీ మేము ఇలా టీ షర్ట్స్, నైట్ ప్యాంట్స్ తీసుకున్నాము. మేము ఇలా క్లాత్స్ తీసుకున్నాము, చాలా బాగుంది క్లాత్. ఇలా స్లిప్పర్స్ కూడా తీసుకున్నారు మా వారు డైలీ వేర్కి. అంతే, shopping అయిపోయింది, బిల్ పే చేసి వచ్చేసాము. ఇలా అవుట్ సైడ్కి వచ్చాము. చూడండి ఆగస్ట్ 15కి ఎంత బాగా డెకరేట్ చేశారు సార్.
అది రీటైల్.
ఉండు.
ఆల్బాటా.
ఇక్కడ కిడ్స్కి టాయ్ ట్రైన్ ఉంది, చాలా బాగుంది.
మేము క్లాత్స్ పర్చేస్ చేసి తర్వాత కాసేపు అక్కడే ఉండి ఇలా చూసాము. చాలామంది చూడండి, అందరూ shopping mall. బెంగళూరులో వీకెండ్ వస్తే కంపల్సరీ అందరూ shopping mallకి వెళ్ళి కొంచెం రిలాక్స్ అవుతారు. వీక్ అంతా వర్క్ చేస్తారు కదా, అక్కడికి వెళ్ళి కొంచెం రిఫ్రెష్మెంట్ అవుతుంది మళ్ళీ నెక్స్ట్ వీక్ వర్క్ చేయడానికి అని చెప్పి మేము కూడా ఇలా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము ఇక్కడ independence day flag దగ్గర. తర్వాత కొంచెం ఆకలేస్తుందని చెప్పి చూడండి పైన కూడా ఎలా డెకరేట్ చేశారు. పైన ఆగస్ట్ 15కి ఈ పిల్లర్స్ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. చూడండి, నేను మొత్తం ఫొటోస్ తీసుకున్నాను, వీడియో తీశాను. ఆ పైన PVR movies ఉన్నాయి సినిమాది. మన తెలుగు మూవీస్ ఏవి రిలీజ్ అయినా ఇక్కడికి మేము వచ్చి చూస్తాము. చాలా బాగుంటుంది థియేటర్స్ కూడా. మేము ఇలా కొన్ని పిక్స్ తీసుకున్నాము. ఫైనల్గా ఆకలేస్తుందని చెప్పి అక్కడ దగ్గరలో పిజ్జా హట్ ఉంది, పిజ్జా హట్కి వెళ్ళి పిజ్జా తిన్నాము. ఇలా ఫొటోస్ తీసుకొని KFC ఉంది, పిజ్జా హట్ ఉంది, మేము పిజ్జాకి వెళ్ళాము. ఇలా 2 పిజ్జాస్ ఆర్డర్ చేసాము. పిజ్జా కోసం వెయిట్ చేస్తున్నాము. వాళ్ళు ప్లేట్స్ ప్లస్ ఒకటి పిజ్జాస్ కట్ చేసుకొని వేసుకోవడానికి ఇలాంటిది ఒకటి ఇచ్చారు స్టీల్ది. వాళ్ళు పిజ్జాస్ తెస్తున్నారు కానీ మేము జస్ట్ మొబైల్ చేసుకుని ఏదో చాట్ చేసుకుంటున్నాము. చూడండి, ఇలా 2 పిజ్జాస్ వచ్చాయి, పన్నీరు విత్ ఆనియన్ క్యాప్సికము. ఇలా ప్లేట్లకి ఈచ్ వన్ సర్వ్ చేసుకున్నాము. చాలా బాగుంది. ఇలా తీసుకొచ్చారు డిఫరెంట్గా కూడా చాలా బాగున్నాయి పిజ్జాస్ కూడా. కానీ గ్యాస్ కూడా ఏం ప్రాబ్లం ఫామ్ అవ్వలేదు. వేరే చోట తిన్నామనుకోండి గ్యాస్ ఫామ్ అవుతుంది. ఇలా తీసి పెట్టుకోవాలి. అందుకే ఒకటి స్టీల్ది ఒక స్పూన్ లాగా ఇలాంటిది ఇచ్చారు చూడండి. ఇలా తీసి పెట్టుకొని దానికి సాసు, చిల్లీస్ ఫ్లేక్స్ ఇవంతా అక్కడే ఉన్నాయి. అది కూడా మేము వేసుకొని తిన్నాము. బట్ టేస్టీగా ఉంది. టూ పీసెస్ ఇద్దరికి ఫుల్ అయిపోయింది. ఇంకా మనం ఏమి తినాల్సిన అవసరం లేదు, స్టొమక్ ఫుల్ అయిపోతుంది. మీరు కూడా వెళ్ళినప్పుడు పిజ్జా హట్కి పిజ్జా ట్రై చేయండి, చాలా బాగుంది. మా shopping అయిపోయింది. ప్లస్ ఆకలేస్తుంటే డిన్నర్ కూడా అక్కడ పిజ్జా తినేసాము. పిజ్జా తినింది, ఇంకేం తినాల్సిన అవసరం లేదు, స్టమక్ ఫుల్ అయిపోయింది. ఇలా బయటకు వచ్చాము. orion mall అవుట్ సైడ్ చూడండి ఎంత బాగుందో. KFC కూడా ఉంది, మేము KFCకి వెళ్ళలేదు, ఆ పక్కన ఉన్న పిజ్జా హట్కి వెళ్ళాము. నెక్స్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి. చాలా బాగుంది చూడండి, ఫుల్ లైటింగ్స్ ఉంది. KFCకి వెళ్ళాము. బయట కూడా కొద్దిసేపు బర్గర్ కింగ్ కూడా ఉంది. మేము జస్ట్ బయట అలా కొద్దిసేపు కూర్చోవడానికి కూడా ప్లేస్ ఉంది. అలా కూర్చొని కొంచెం వాటర్ తాగాము. ఈ పక్కనే మాకు రోడ్డు ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ 2 కిలోమీటర్స్లో hoskote టోల్ గేట్ ఉంది చూడండి. ఇక్కడ వాల్ క్లాక్ కూడా ఉంది orion mall దగ్గర. మేము ఇలా కొన్ని పిక్స్ తీసుకున్నాము. చుట్టూ గార్డెన్ కూడా ఉంది. అలా అక్కడ కొద్దిసేపు కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు. చాలా బాగుంది orion mall. మీరు కూడా దగ్గరలో ఉంటే orion mall వెళ్ళి విజిట్ చేయండి, సూపర్గా ఉంది. అంతే, ఇంకా మేము వీడియోస్ తీసుకున్నాము. చూడండి వాల్ క్లాక్ టైం కూడా డిస్ప్లే అవుతుంది, చాలా బాగుంది. మేము స్టార్ట్ అయ్యాము ఇంటికి. వీక్ డేస్లో ఎంత ట్రాఫిక్ ఉంటుందో వీకెండ్స్లో ట్రాఫిక్ ఉంటుంది. అందరూ అవుట్ సైడ్కి వస్తారు కదా shopping mall కి విజిట్ చేయడానికి. చూడండి 8:30 9 అవుతున్నా కానీ ఫుల్ ట్రాఫిక్, హెవీ ట్రాఫిక్. ఇక్కడ అందులో బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ఉంది ట్రాఫిక్. అవుట్ సైడ్ వెళ్ళే వెహికల్స్ అన్నీ ఇటే వెళ్తాయి. చెన్నై, చింతామణి, ఏపీకి మదనపల్లి, చిత్తూరు ఇలా వెళ్ళే తిరుపతి అన్నీ కూడా. అందుకే ట్రాఫిక్ హెవీగా ఉంది. బెంగళూరులో ట్రాఫిక్ అంటే ట్రాఫిక్ అండి. బెంగళూరు అంటే గుర్తొచ్చేది ట్రాఫిక్కే. ఈ ట్రాఫిక్ నుంచి వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది, చాలా టైం పడుతుంది కూడా. అంతే అండి, వీకెండ్ ఇలా shopping mall కి వెళ్ళి కాసేపు ఉండి shopping చేసుకొని వచ్చాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you everyone.